Hello viewers, myself Dr Saicharitha, gynaecologist, infertility specialist and fellowship in reproductive medicine and high risk pregnancy అనమాట. ఇవే కాకుండా specialized expertise in normal deliveries, అంటే నార్మల్ డెలివరీస్ కానివ్వండి, ముందు సిజేరియన్ అయిన వాళ్ళకి తర్వాత నార్మల్ డెలివరీ చేయడంలో కానివ్వండి ఎక్స్పర్టైజ్ ఉంది. ప్లస్ ఏంటి అంటే సహజంగా పెయిన్స్ లేకుండా, అంటే పెయిన్లెస్ డెలివరీస్ కూడా మేము మా హాస్పిటల్లో చేస్తాము. I'm from KCAMS Hospital, Kadapa అనమాట. సో నేను ఈ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకోబోతున్నాను అంటే, నన్ను కామన్గా అడిగే క్వశ్చన్ అంటే బిడ్డ తల కిందకు దిగిందా, అంటే గర్భస్థ శిశువు యొక్క తల కిందకు దిగిందా లేదా, మాకు పెయిన్స్ ఎప్పుడు రావచ్చు, మేము ఎప్పుడు అడ్మిట్ అవ్వాలి అని నన్ను కామన్గా అడుగుతుంటారు. దానికి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో గర్భస్థ శిశువు చాలా వరకు తల ద్వారా అంటే సెఫాలిక్ ప్రెజెంటేషన్ అని చెప్పి అంటాం అనమాట. అంటే గర్భస్థ శిశువు డెలివరీ టైంలో తల కిందకు ఉంటుంది. సో తల ద్వారా డెలివరీ అవుతాయి అనమాట శిశువులు. సో దాన్ని సెఫాలిక్ ప్రెజెంటేషన్ అంటాము. ఈ గర్భస్థ శిశువు తల అనేది డెలివరీకి మొదటి కాన్పు అయితే గనక డెలివరీకి 3 వారాల ముందరే గర్భస్థ శిశువు తల అనేది కిందకు, అంటే డెలివరీ ప్లేస్లోకి నిదానంగా జారడం అనేది జరుగుతుంది. ఒకవేళ కనుక రెండవ కాన్పు లేదా మూడవ కాన్పు పైబడిన మహిళలకైతే గనక డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే ఈ గర్భస్థ శిశువు యొక్క తల అనేది కిందకు పాకడం అనేది జరుగుతుంది. సో దీన్ని ఏమంటాము అంటే ఎంగేజ్మెంట్ అని చెప్పేసి అంటాం అనమాట. అంటే గర్భస్థ శిశువు తల అనేది తల్లి యొక్క జనన ద్వారంలోకి ఎంటర్ అవ్వడం అని చెప్పేసి అంటాము. సో ఈ గర్భస్థ శిశువు తల అనేది ఎప్పుడు కిందకు వచ్చింది అని తల్లికి ఎప్పుడు సూచనలు కనిపిస్తాయి, ఏ సూచనలు ఉంటే మనం త్వరలో డెలివరీ అవుతాము అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. సో గర్భస్థ శిశువు యొక్క తల కిందకు దిగింది అని మనకి ఎప్పుడు అనిపిస్తుంది అంటే మొదటిది లైటెనింగ్ అంటామన్నమాట. అంటే తల్లికి కొద్దిగా లైట్ ఫీలింగ్ అనేది వస్తుంది. అంటే అప్పటి వరకు కొంచెం ఇబ్బంది పడుతూ ఆయాసంగా, అంటే ఫుల్నెస్, కడుపులో ఫుల్నెస్ అండ్ సెన్సేషన్ అనేది ఉంటుంది. ఈ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆ ఫుల్నెస్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఊపిరి తీసుకోవడం కొంచెం ఈజీ అవుతుంది. సెకండ్ది ఏంటి అంటే కనుక ఇంక్రీజ్డ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్, అంటే తల్లికి ఫ్రీక్వెంట్గా యూరిన్ రావడం కానివ్వండి. ఎందుకు అంటే ఈ గర్భస్థ శిశువు తల అనేది యూరినరీ బ్లాడర్ అనమాట. అంటే యూరిన్ బ్యాగ్ పైన ప్రెషర్ అనేది పెట్టడం స్టార్ట్ చేస్తుంది. సో యూరిన్ ఫ్రీక్వెన్సీ అనేది పెరగడం చూస్తామన్నమాట. సో ఈ సూచనలు కనుక మీకు కనిపిస్తున్నాయి అంటే గర్భస్థ శిశువు తల అనేది కిందికి జారి త్వరలోనే మీకు డెలివరీ కాబోతుంది అని అర్థము. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే కొద్దిగా డెలివరీ ముందు వారంలో కొద్దిగా తెల్లమైలు అనేది అధికంగా చూస్తాము. ఇంకా బ్రౌనిష్ డిశ్చార్జ్, అంటే బ్రౌన్ కలర్లో కానివ్వండి, రెడ్ కలర్లో కానివ్వండి, బ్లీడింగ్ కనుక మీకు కనపడింది అంటే వెంటనే మీ గైనకాలజిస్ట్ని అప్రోచ్ అయ్యి ఒకసారి ఇంటర్నల్ ఎగ్జామినేషన్, అంటే ఒకసారి బేబీ హెడ్ ఎంతవరకు దిగింది, ద్వారం ఏమైనా తెరుచుకునిందా, అవన్నీ కూడా మీరు గమనించుకోవాల్సి ఉంటుంది.